నమస్కారం.
నా
ఆగాగు, ఇల్లు చూస్తే మిడిల్ క్లాస్ లా ఉంది, మనకు పాతిక లక్షలు ఎలా ఇస్తారా?
ఊరుకోవే, నీకు దండం పెడతాను.
నమస్కారం అండి.
నా ఏంటి
ఒరే, పిల్ల తండ్రి మరీ నల్లగున్నాడు, పిల్ల ఎలా ఉంటుందో ఏవో, ఒక ఐదు పెంచేస్తా.
నీ
అరే
అల్లుడు బూతులు మింగే.
మింగేశా, దండం పెడతాను, ఆపు.
పద.
నమస్కారం.
నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం.
రండి రండి.
ఒరే చూడ్రా.
మాయా, అమ్మాయి బాగుందా?
చాలా బాగుంది.
ఎంత బాగుంది?
మీ అత్త అయ్యేంత రేంజ్లో ఉంది.
నేను అడిగింది పెళ్లి కూతురు గురించి.
నువ్వు చూసుకోవా, మాకెందుకో. సర్లే.
ఏంటి బాబు టెన్షన్ పడుతున్నావు? పెళ్లి చూపుల కొత్త?
కొత్త నెలకైదారు చూస్తాడు మా వాడు.
మరి అన్ని చూపులు జరిగినా అబ్బాయికి ఇంకా పెళ్లి కుదరలేదంటే అబ్బాయిలో.
ఏమండాయ్ అంటే నన్ను ఏమన్నానండి, మా వాడిని ఏమనొద్దు, దేంట్లో అయినా సరే మా వాడు.
ఊరుకో మాయా, మన గొప్పలు మనం చెప్పుకోకూడదు.
నీ గురించి ఉన్నదే చెప్పాను కదరా.
సర్లే.
ఆ సరే కానీ పెళ్లి కూతురు నచ్చిందో లేదు చూడు. నచ్చింది. అమ్మాయిని ఇంట్లోకి తీసుకోవడం నచ్చిందంట.
లోపలికి తీసుకెళ్ళు.
వెళ్ళిపో, నువ్వు వెళ్ళమ్మా. ఇదిగా అక్క మ్యాటరు, అక్క మ్యాటరు.
బామా బామా, పిల్ల బాగుంది కదా, పెళ్లికి ఓకే అనవే.
ఏంటి ఓకే అనేది విషయం తేలని.
పై కనుక జైల్లో పెడతారు, నేను మేనేజ్ చేస్తా కదా.
అలాగే.
మావయ్య గారు, నేను కదా మావయ్య గారు.
ఏంటళ్ళు?
బాబు,
అసలు విషయం తేలందే వరుస కలపకు.
బా, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, అలా పక్క వస్తారా?
తప్పకుండా.
రండి.
అబ్బాయి చెప్పేది శ్రద్ధగా విని బాగా ప్రిపేర్ అయ్యండి.
పోలీసులు పోలీసులు.
బా
ఏమిటి బాబు?
అదే కట్నం విషయం అది మీతో మాట్లాడదామని.
బాబు, నేను ముందే కట్నం అది ఇచ్చుకోలేనని చెప్పాను కదా, మళ్ళీ ఇప్పుడు కట్నం అంటే?
అయ్యో, మీరు అలా టెన్షన్ పడకండి. అసలు కట్నం వద్దని చెప్పడం కోసం మిమ్మల్ని ఇలా బయటికి పిలిచారండి. కాకపోతే మా బామ్మ కొంచెం పాతకాలం మనిషి, తను మాత్రం కట్నం కావాలంటుంది. అది నోరుతో అడగదండి, వేళతో చూపిస్తుంది. మీరు కూడా మీకు తోచిన వేలు చూపించేయండి, పని అయిపోతుంది.
బాబు, తర్వాత ఏమైనా గొడవ అయితే?
ఏ గొడవ రాకుండా నేను చూస్తుంటా కదా సార్. పైగా పెళ్లి ఖర్చులు పూర్తిగా నావి. బామ్మ ఇప్పుడు అడుగు, హస్తం అంటున్నారు.
ఎరా, మన పాతికంటే యాభై అంటాడేమిటి?
ఏంటక్క? మనోడు అలా తగ్గొట్టాడు,
నమ్మచ్చంటావా?
లేకపోతే వచ్చే పాతిక లక్షలు పోతాయి.
అమ్మో వదిలే. Okay Okay.
Okay okay.
ఏ, తనని ఇంకోసారి చూడాలనుంది. ఆయన్ని పిలుచుకుని ఆ గదికి రా.
సరే అక్క. బావా, అక్క పిలుస్తుందిరా.
ఏంటి అక్క పెళ్లికి ముందు నేను అంటాను కాదు.
రావయ్య మగడ, రమ్మంటే గదిలోకి.
ఇటెక్కడికి?
అయ్యో,
ఏంటండి లోపలికి పిలిచారు? ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారేమో.
మీతో మాట్లాడాలనిపించిందండి.
నిజం చెప్పాలంటే నాకు కూడా మీతో మాట్లాడాలనిపించింది.
మిమ్మల్ని చూడగానే నాకు నచ్చేశారు. నాన్నగారితో మీరు మాట్లాడిన తర్వాత ఇంకా నచ్చేశారు.
నిజం చెప్పాలంటే మీరు చాలా బాగుంటారు.
మీరు కూడా చాలా బాగుంటారు.
అందరూ అంటుంటారు. శనివారం శనివారం మా బామ్మ ఇంతంత గుమ్మడికాయతోటి దిష్టి కూడా తీస్తుంది.
పెళ్ళయ్యాక నేను తీస్తానులేండి.
నిజంగా?
నిజం.
ఎవడ్రా తలుపేసింది లోపల?
పెళ్లి కూతురు. కొంచెం నవ్వవా మాయా? వీడికి బాబు అచ్చం నీ పోలికే.
కాదు, మీ పోలికే.
ఇద్దరిలో ఎవరో ఒకరు పోలిక కానీ వీడు పుట్టాక మనకు ఒక కొత్త టెన్షన్ స్టార్ట్ అయింది.
ఏంటి మావయ్య?
వీడి కట్నం కోసం కూడా ఆవిడ పీడిస్తుంది.
ఏమిటి పీడించేది? ఐదు వేళ్లు చూపిస్తే యాభై లక్షలు ఇస్తాడేమో అనుకున్నా. ఇప్పటిదాకా ఒక్క పైసా కూడా రాలేదు. అప్పుడే కొడుకు మాత్రం పుట్టేశాడు. ఇదిగో అమ్మాయి, మనవడు పుట్టాడు కదా అని మీ నాన్న ఎగేసుకొని వస్తాడేమో. నా కట్నం డబ్బులు వచ్చేదాకా మీ నాన్న వీడు ఏడుపు వింటానికి కూడా వీళ్ళే చెప్పేస్తున్నాను.
ఇస్తారులేవే.
ఎప్పుడు రా ఇచ్చేది?
లేకపోతే ఇప్పుడు హాస్పిటల్ అడుగుతావేంటి?
ఆసుపత్రిలో కాకపోతే ఇంకెక్కడ అడగమంటావు?
నీకు సమయం సందర్భం ఉండకలా?
చాలే నోరు మూసుకోరా, మాట్లాడితే
అయ్యో ఏమండి?
అల్లుడు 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 బూతులు మింగి బూతులు మింగి బూతులు మింగి ఇస్తాడే హాస్పిటల్లో గొడవ ఎందుకు?
మింగేశాను.
ఇంకెప్పుడు ఇస్తారు? వాళ్ళు ఇచ్చే లోపల నేను సచ్చేలా ఉన్నాను.
ఎవరైనా గృహప్రవేశం సత్యనారాయణ స్వామి ఫోటోతో చేస్తారు. నేను చచ్చిన మా బామ్మ ఫోటోతో చేస్తున్నాను.
రండయ్యా, ఇదే మీ ఫ్లాటు.
ఆహా బామ్మ,
ఏంటి అల్లుడు ఏడుస్తున్నావు?
నోరారా బూతులు తిట్టడానికి బామ్మ లేకుండా పోయింది మావయ్య.
నందిట్టు.
అరే నాన్న, కొట్టకూడదురా, బూతులు మాత్రమే తిట్టాలి.
<laughs> ఇదిగో ఠాగూర్ పోస్టింగ్ ఆర్డర్స్. నువ్వు ఎల్లుండే కాలేజీలో జాయిన్ అయిపోవచ్చు.
ఆ జీతం ఎంత?
పన్నెండు వేలు.
ఆ బ్యాడ్ లక్, మా అక్క బతుకుంటే లక్ష అడిగేది. నువ్వేంట్రా బాబు వాయించేస్తున్నావు?
సార్, మనం ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ తీసుకున్న ఈ స్థలం పక్కనే అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్స్ కూడా అక్కడున్న చెరువును పూర్తి చేసి మనమే కట్టించాం. ఇక్కడ ఫ్లైఓవర్కి కాలమ్స్ వేసేటప్పుడు ఆ ప్రెషర్కి ఈ అపార్ట్మెంట్స్ పునాదులు కదిలి అవి కూలిపోయే ప్రమాదం ఉంది సార్.
అయితే ఏం చేయాలంటావు?
అపార్ట్మెంట్స్లో ఉన్న ఫ్యామిలీస్ని ముందుగా ఖాళీ చేయించి మనం నష్టపరిహారం ఇస్తే మంచిది సార్.
నష్టపరిహారమా? ఏమయ్యా, భూకంపం వచ్చి కూలిపోయాయనుకో ఏమనుకుంటారు? కర్మనేగా, ఇది కూడా అంతే. నువ్వు చెప్పినట్లు చేస్తే కోట్లు లాస్ వస్తుంది.
నేను సెంటిమెంట్స్ గురించి మాట్లాడుతున్నాను, మీరు బిజినెస్ గురించి మాట్లాడుతున్నారు.
నాకెందుకు ఏ సెంటిమెంట్? అందులో నా భార్య బిడ్డలున్నారా? వెంటనే పని మొదలు పెట్టండి.
నందు ఎక్కడా? నందు,
వస్తున్నానండి.
ఏంటి ఇంతసేపు పూజ చేస్తున్నావు? ఏం కోరుకున్నావేంటి?
మరేం లేదండి, మన సంసారం, పిల్లలు, మీరు, మీ ప్రేమ, ఈ సంతోషం, వీటి నుంచి నన్ను దూరం చేయొద్దని దేవుడి కొబ్బరికాయ కొట్టి కాకా పట్టొస్తున్నాను.
మనం ఎప్పటికీ ఇలాగే ఉంటాం. నందు, ఏమైంది? లోపలికి వెళ్దాం పదా. జస్ట్ రిలాక్స్, నువ్వు పడుకో, నేను డాక్టర్ కలిసి వస్తాను.
పర్వాలేదండి.
పడుకో.
మావయ్య, నందు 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 నందు. ఏంటిది? నందు గాడ్.
మరేం లేదండి, మన సంసారం, పిల్లలు, మీరు, మీ ప్రేమ, ఈ సంతోషం, వీటి నుంచి నన్ను దూరం చేయొద్దని దేవుడికి కొబ్బరికాయ కొట్టి కాకా పట్టొస్తున్నాను.
Tagore.